నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో ఒక అడల్టరీ అనే దాని గురించి మనం మాట్లాడుకుందామండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ చుట్టూ మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కల్లో సపోజు ఇవి ఇంత ఆరోగ్యంగా ఉన్నాయంటే వీటికి కావలసినవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రమే అవి చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటికి కావాల్సింది ఏంటంటే కాస్త నీళ్లు కావాలి, అదేవిధంగా వాటికి ఎప్పుడు మంచి వెలుతురు కావాలి, అదేవిధంగా ఒక్కొక్కసారి ఎక్కువ సూర్యరశ్మి తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాటికి కాస్త నీడలాంటిది కల్పించాలి. అంటే ఇవన్నీ వనరుల్ని మనం వీటికి కల్పించినప్పుడు ఇంత ఆరోగ్యంగా ఇంత మంచి మంచి పూలతోటి చాలా అందంగా పెరుగుతాయి. అంటే ఇక్కడ నేను మొక్కకి మనుషులకి ఎందుకు సమన్వయం చేస్తూ ఉన్నాను అంటే, ఇప్పుడు మనకు ఒక కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబంలో అన్ని రకాలుగా ఏదైతే మొక్కలకు కావాల్సినటువంటి ఇవన్నీ కూడా ఎలా కావాలో అదేవిధంగా మనిషికి కావాల్సినటువంటి ప్రేమలు కావాలి, ఆప్యాయతలు కావాలి, అదేవిధంగా పటిష్టమైనటువంటి నమ్మకం కావాలి. ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అందుకే నేను చెప్తున్నాను, ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు కూడా చెప్పిందండి, ఎవరికైనా ఇష్టం, యాక్చువల్లీ ఈ టాపిక్ గురించి నేను మాట్లాడకూడదు, కానీ ఏంటంటే సమాజంలో ఈరోజు ఈ జరుగుతున్నటువంటి హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, నానా చికాకులు కావచ్చు, కేసులు కావచ్చు, కుటుంబాలు మొత్తం విడిపోవడం కావచ్చు, కేవలం కారణం అక్రమ సంబంధాలే. అందులో ఏమాత్రం డౌట్ లేదు. నేను దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ మధ్య సుప్రీంకోర్టు అంటే ఇద్దరికీ ఇష్టమైన పరిస్థితిలో అది పెద్ద తప్పుగా నేరం కాదు అని చెప్పేసేసి దాని వెనక చాలా మతలబులు ఉన్నాయి, అవన్నీ ఎవరికీ తెలియదు. అబ్బో కోర్టే ఆర్డర్ ఇచ్చిందండి, చట్టాలే ఒప్పుకుంటున్నప్పుడు ఇదేంటండి మాకు ఎవరితోనూ అక్రమ సంబంధాలు అంటే తప్పేంటండి అని చెప్పేసేసి వాదిచ్చే మూర్ఖులు కూడా ఉన్నారు. యాజ్ ఏ లాయర్గా నేను చెప్తూ ఉన్నానండి, దాని వెనక ఒక చట్టం ఏదైనా ప్రతిపాదించింది అంటే దాని వెనక చాలా ఉంటుందండి, అంత తేలిగ్గా ఏవి ఉండవు. ఇక్కడ నేనేం చెప్తున్నాను, ఒక్కసారి మనం ఒక వివాహ బంధంలోకి మనం వెళ్తూ ఉన్నాము అంటే అక్కడ ఆ పెళ్ళిలో ప్రమాణాలు చేస్తూ ఉంటారు. ఏది ధర్మేచ అర్ధేచ మోక్షేస రాధచారామి అని చెప్పేసేసి ఆ పెళ్ళిలో ఆ చేసినటువంటి ఆ భాషలకి ఏ మాత్రం కూడా విలువ లేకుండా ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు అంటే మనం అనుకోవచ్చు, మన సమాజంలో అబ్బో చాలా మోడర్న్గా అయిపోతున్నామండి, చాలా స్వేచ్ఛ కావాలండి, ఎవరికి ఎవరి మనస్తత్వాలు వాళ్ళవండి, ఎవరి కోరికలు వాళ్ళవండి, ఎవరి ఆశలు వాళ్ళే, ఎవరి ఆశయాలు వాళ్ళే. ఆ విధంగా ఎవరిష్టం వచ్చిన వాళ్ళు చేయొచ్చండి అనేది అన్నప్పుడు ఎందుకండి ఈ సమాజం ఎందుకండి? నేను ఇంకోటి కూడా చెప్తానండి, సమాజంలో ఉన్నటువంటి మోఢత్వాన్ని ఏదన్నా ఉంటే తొలగించండి, అక్కడ దానికి వ్యతిరేకంగా పోరాడండి, నేను కాదని నేను చెప్పడం లేదు. కానీ కట్టుబాట్లు అనేవి ఎప్పుడు ఉల్లంఘించడానికి మనం ఎవరమండి? ఇప్పుడు కొన్ని ఏ మతం కావచ్చు, లేకపోతే ఏ దేవుడు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎవరెవరి నమ్మకాలు కావచ్చు, ప్రతి దాని యొక్క పరమార్థం కూడా కట్టుబాట్లు. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, పెళ్ళి చేసుకునేటప్పుడు మన హిందూ వివాహ బంధానికి చాలా పెద్ద అర్థాలు ఉన్నాయి, చాలా గొప్పతనం కూడా ఉందండి. ఎందుకంటే ఒక్కసారి ఆ వివాహ బంధంలోకి అడుగిడితే ఇదే జీవితం, ఇదే చివరి వరకు ఊపిరిపోయే వరకు ఇదే అనే దాని మీదే మన నమ్మకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఉన్నంత వరకు కూడా చాలా బాగుండేది. అయితే ఇప్పుడు కావచ్చు, అయితే మీరు ఎలాంటి బాధలున్నా, ఎలాంటి చికాకులున్నా, ఏదున్నా అక్కడే ఉండాలా? కాదండి. ఇప్పుడు ఎందుకంటే సాధ్యమైనంత వరకు భార్యో భర్తో మీరు అనుకున్నంత మీ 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 ఆశలు తగ్గట్టుగా లేనప్పుడు మార్చుకోవడం కోసం వాళ్ళు చూసుకోవాలి. అవసరం వస్తే కౌన్సిలింగ్ ఇప్పించాలి, లేదా సర్దుబాటు చేసుకుంటూ ఉండాలి. కానీ మరీ కుటుంబానికి సమాజానికి హాని చేస్తూ ఉన్న పరిస్థితుల్లో అప్పుడు ఫర్దర్గా వేరే దానికి అది కూడా నేను చెప్తాను, అది అప్పుడు మనం ముందుకు పోవాలి. కానీ లేదండి నాకు ఇష్టం లేదా, చీర తేలేదు కాబట్టి విడాకులు, నాకు ఇది ఏదో డబ్బులు ఇవ్వలేదు కాబట్టి విడాకులు, నాకు ఆస్తి ఇవ్వలేదు కాబట్టి విడాకులు, లేదా నేను ఎవరితో చూస్తున్నాను అటు నవ్వుతుంటే మాటలు, ఇవన్నీ అవసరమా అండి? ఒకటి చెప్తానండి, మనకి పిల్లలు పుట్టినప్పుడు ఏదన్నా ఒక డిజబిలిటీతో ఎవరన్నా పుట్టారనుకోండి, కానీ ఏ తల్లి ఏ తండ్రి కూడా ఎప్పుడు కాదనుకోరు కదా. వాళ్ళని ఎలా ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్దామా, ఎలా బాగు చేసుకుందామా, ఒకవేళ అది బాగుగానే ఏదన్నా అయినా కూడా ఏంటంటే ఇది మనకు తప్పని పరిస్థితి కాబట్టి ప్రేమతోనే వాళ్ళని సాక్కుంటాం, ప్రేమతోనే. అంతేగాని పక్క వాళ్ళ అబ్బాయి బాగున్నాడు కదా అని చెప్పేసి మనకి ఏదైతే మన పిల్లాడు ఒకటివాడు ఏదన్నా ఉంటే మన పిల్లాడిని ఎప్పుడు తక్కువ చేసుకోం కదా. ఈ వివాహ బంధంలో కూడా ఒక్కసారి అడిగిన తర్వాత ఎవరైనా కావచ్చు, ఒకవేళ అతనితో లోపాలు ఉండొచ్చు, ఆవిడలో లోపాలు ఉండొచ్చు, కానీ ఇదే మనకి ఫైనల్ కాబట్టి మనం దీనిలో నుంచే ఇంకా మనం ఎలా మెరుగుపరుచుకుందాము, ఎలా రాజీ పడదాము, ఎలాగా దీన్ని సర్దుబాటు చేసుకుందాము అనే దాని మీద దృష్టి పెట్టాలి. కానీ వేరే మార్గాలు ఎత్తడం అనేది కరెక్ట్ కాదండి అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. ఇంకొకటి, మీకు ఎవరో పిల్లలు పుట్టినప్పుడు మిమ్మల్ని ఒకే ఒక్క క్వశ్చన్ నేను ఇంతకుముందు కూడా వేశాను ఇదే క్వశ్చను, ఎవరు కనమన్నారండి మిమ్మల్ని పిల్లల్ని? కన్న మీరు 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 కన్న పిల్లల బాధ్యత ఎవరిదండి? ఇవాళ స్కూల్లో కూడా చూసినట్లయితే నాకు చాలామంది సింగిల్ పేరెంట్స్ ఉన్నారు, చాలా బాధ అనిపిస్తుంది. సింగిల్ పేరెంట్ ఇప్పుడు చెప్పాను నిన్న మొక్క చెప్పాను నేను, దీనికి కావాల్సినవన్నీ దానికి అమర్చినప్పుడే ఇంత అందంగా ఉంటుంది అది, లేకపోతే అది ఎక్కడ ఎండిపోతుంది, లేకపోతే రాకులన్నీ రాలిపోతే అది పువ్వు పూయదు, అదే చచ్చిపోతుంది. ఎందుకంటే అన్ని వనరులు ఉండాలి. అదేవిధంగా అమ్మ నాన్న అందరి యొక్క ప్రేమ బంధంలో నుంచి ఆ పసి మొక్కలు అవన్నీ పైకి వస్తూ ఉండాలి. మన పసి పిల్లలు అనేవాళ్ళు పెరుగుతూ ఉండాలి. ఆ ప్రేమ బంధం అనేది ఎక్కడా కూడా చిట్టు పోకూడదు అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. ఒక సింగిల్ పేరెంట్ దగ్గర ఉన్నప్పుడు నాన్న ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే నాన్న దగ్గర ఉన్నప్పుడు అమ్మ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు ఎంత అభద్రతాభావం కూడుకుంటూ ఉంది. ఏం సాధిస్తారండి మీరు చివరికి? మీరు ఎవరండి మీరు అసలు? మీరు వాళ్ళ ప్రేమను పంచలేనప్పుడు మీరు ఎందుకు చేసుకున్నారు పెళ్ళి? ఒకటి చేసుకున్నారు, విడిపోయినప్పుడే అంతే. పిల్లలు కనే వరకు మీరు కలిసి ఉండేసేసి పిల్లలు కాదు. ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ మొన్న మనకి వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి అదేదో నేను ఎప్పుడు సీరియల్స్ నేను చూడలేదు, మామూలు ఇప్పుడు వింటమే కాబట్టి త్రినయనినా ఏదో మొత్తం మీద ఏదో సీరియల్ యొక్క ఆవిడ యాక్టర్ ఎవరో, ఆవిడ పేరు ఏదో పవిత్ర జయరామ ఎవరో అనుకుంటాను. ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకొక ఆయన చందూరు ఎవరో, ఆయనకు ఒక ఇద్దరు పిల్లలు భార్య ఉంటే వీళ్ళు ఎవరండి అయ్యి ఎక్కడ వదిలిపెట్టేసేసి. సరే, నేను ఎందుకంటే చచ్చిపోయిన వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు కాబట్టి వదిలేండి, జస్ట్ దీనికి అన్వయించుకుంటున్నాను నేను. ఎందుకంటే రేపు ఒక్కసారి ఆలోచించండి, మన కుటుంబం ఏమిటి, మన భార్య ఏమిటి, అదేవిధంగా మన పిల్లలు రేపు పొద్దున ఎంత అనాథల్లాగా పెరుగుతారు. ఎవరో ఎక్కడ తెచ్చి ఎక్కడ కొనుక్కొచ్చిస్తామండి? తండ్రి లేకపోతే తండ్రిని కొనుక్కొచ్చేది ఏదైనా ఉందా ఎక్కడైనా ప్రపంచంలో? ఎక్కడన్నా ఉన్నాయా? ఏ షాపులో దొరుకుతాడా? దొరకరు. ఆ ప్రేమ దొరుకుతుందా? దొరకదు. మరి అది ఇవన్నీ ఎందుకు పోగొట్టుకుంటున్నాం మనం? నేను ఎందుకంటున్నానంటే ఇవన్నీ కూడా ఒక్కటే, నీ భార్య ఆవిడే నీకు దేవత, ఆవిడే నీకు అప్సరస, అన్నీ ఆవిడే అవుతుంది. అలాగే నీ భర్త అతనే నీకు పెద్ద దేవుడు కావచ్చు, లేదా మన్మధుడు కావచ్చు, ఏదైనా కావచ్చు. వేరే దగ్గరికి ఆలోచన అనేది ఎప్పుడు కూడా పొరపాటు కూడా రాకూడదు. అదే అంటా నేను మనసా వాచ అని చెప్పేసి. మీరు ఆ విధంగా ఉండండి, పిల్లలు ఎంత గొప్పగా ఉంటారు, ఏ అలజడులు వాళ్ళకు ఉండవండి. లేకపోతే నువ్వు అటు చూస్తున్నావని భర్త అరుస్తుంటాడు, నువ్వు అటు వెళ్ళావని భార్య అరుస్తూ ఉంటుంది. ఇదే ఈ వాతావరణంలో పిల్లలు మీరు పెంచడం అంటే ఎలా ఉంటుంది? అందుకే నేను చెప్పేది ఒక్కటేనండి, ఒక్కటే, నీతి, న్యాయం, ధర్మం, అదేవిధంగా చక్కటి సంస్కారం. ఇవే మనకు అన్ని వేదాలు చెప్తే, అన్నీ చెప్తే మనకి ఎక్కడ ఎవరు కుటుంబాల్లో భార్యాభర్త మధ్య నమ్మకం అనే దాన్ని సిమెంట్ తోటి గట్టిగా అక్కడ కాంక్రీట్ పోయండి, అది ఎప్పుడు కూడా బెసకుండా చూసుకోండి, అంతే. మీకు మరి మళ్ళీ ఒక చక్కటి కుటుంబం ఉంటుంది, చక్కటి పిల్లలు ఉంటారు. నేను ఎందుకంటే ఒక విధమైన ఆవేదనతో సమాజం ఈరోజు ఏంటంటే పిల్లలు కొంతమంది గంజాయి తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, మందు తాగుతూ ఉన్నారు, విచ్చలవిడిగా బెట్టింగ్ కడుతూ ఉన్నారు. వాడికి ఏ ఆలనా పాలనా లేకుండా సింగిల్ పేరెంట్ పిల్లలు పాడైపోతున్నారు చాలామంది. వేరే కొంచెం ఉండొచ్చేవు కానీ అందుకే చెప్తున్నానండి, నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ కూడా మనం బాగు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఆలోచించి అందరం కూడా ఆ నమ్మకం పునాదుల మీద నీతిగా న్యాయంగా ఉండాలని చెప్పేసి చెప్తూ మీ అందరికీ నమస్కారం.